ॐ Sri Punyalingeshwara Swamiye Namaha.
రండి, ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం. మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి, ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం. పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
నా పేరు సత్యనారాయణమూర్తి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాం. మా అమ్మగారి కోరిక మేర ఈ ఆలయము దగ్గర సందర్శించాలని మా అమ్మగారు ఎప్పటి నుంచో కోరుతున్నారు. అందుకని వాళ్ళు తీసుకుని వచ్చాము. ఇక్కడ ఈ జ్యోతిర్లింగాలతో ఈ పూర్ణ శివాలయము, మాణిక్యాంబ గుడి చాలా బాగున్నాయి. అన్ని జ్యోతిర్లింగాలు కూడా గోపురాలు అక్కడ ఎలా ఉన్నాయో అలా కడుతున్నారు. చాలా బాగున్నాయి. తప్పకుండా అందరూ తలో చేయ వేసి దాతలందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. మేమందరం కూడా మా తరపు నుంచి మేము చేయాల్సింది మేము చేస్తాము. మీరందరూ కూడా రావాలి. చాలా బాగా చేస్తున్నారు ఆలయం అదీను. అందరూ తప్పకుండా రండి. తప్పకుండా వచ్చి అందరూ దర్శించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. Thank you.
ॐ Sri Punyalingeshwara Swamiye Namaha.